సరౌండింగ్ లో ఏం జరుగుతుందనే దాని మీద చాలా ఫోకస్ ఎక్కువ పెరిగింది. జనరల్ నాలెడ్జ్, జనరల్ అవేర్నెస్ బాగా పెంచుకుంటుంది. కాన్ఫిడెన్స్ చాలా బిల్డ్ అయింది. ఏదైనా ఒక పాయింట్ వచ్చినప్పుడు ఆ పాయింట్ పై నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మా ఇద్దరికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ క్లాసెస్ అటెండ్ అవుతుంది, అంత ఇంట్రెస్ట్ గా చదువుకుంటుంది. ఫైనలీ ఎగ్జామ్స్ రాసేసరికి తను టాపర్ అయ్యింది. I was shocked.
దాంట్లో తిన చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా he learn through this Lead I A S. So I was very happy for that. Lead I A S I have seen in Facebook. ఫేస్బుక్లో కూర్చుని ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే I have found that something Lead I A S. I A S అనేది నేను అనుకున్నా it is for higher level after degree or after BTech or అట్లా అనుకున్నాను. But there is a some hold which holds me, like it starts from grade five.
Join అయిన దగ్గర నుంచి తనలో డే బై డే ఇంట్రెస్ట్ చాలా పెరిగింది తనలో. అంటే లైక్ ఎప్పుడు క్లాస్ అటెండ్ అవుతాను అనడం, అండ్ ఎవ్రీడే తను ఆ న్యూస్ పేపర్ పాడ్కాస్ట్ క్లియర్ గా చెక్ చేసుకోవడం. ఫైనలీ ఎగ్జామ్స్ రాసేసరికి తను టాపర్ అయ్యింది. I was shocked. And even essay writings also she is participating very actively. Previously she is not like that. Now she is like <laughs> confidence చాలా ఇంక్రీజ్ అయింది.
ఈ ఐఏఎస్ కోచింగ్లో మనకి ఆ, ఎట్లా అంటే వాళ్ళ ఎబిలిటీకి తగ్గట్టు గ్రేడ్ ఫైవ్ అంటే grade five level, grade six అంటే గ్రేడ్ సిక్స్ లెవెల్, వాళ్ళ ఎబిలిటీకి తగ్గట్టు వాళ్ళ ఎబిలిటీ బేసిస్ మీద ఈ కోచింగ్ అనేది ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, ఆల్ సబ్జెక్ట్స్ అన్ని కవర్ అవుతున్నాయి దీంట్లో. లైక్ మ్యాథ్ కవర్ అవుతుంది, ఇంగ్లీష్ కవర్ అవుతుంది, రీజనల్ లాంగ్వేజెస్ కవర్ అవుతున్నాయి, and general knowledge, social science, what not, everything is they are they are covering. రీసెంట్గా వీళ్ళ స్కూల్లో మన్ ఎంయుఎన్ మన్ సెషన్ అయింది, పార్లమెంట్ సెషన్ అయింది. మన్లో హీఈస్ ఇన్ టు ఇటలీ డెలిగేట్గా, he was prime focused Italy delegate. దాంట్లో తిన చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా he learn through this Lead I A S.
And even I'm attending classes along with her. <laughs> That is also.
Lead I A S Junior, India's number one civil services talent development course for school students.